తీస్తావా? ఈడికెళ్ళి మాట్లాడు.
పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యారన్ సబ్సిడీ వెంటనే. పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే. పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన సబ్సిడీ తగ్గించకుండా వెంటనే. ప్రభుత్వం పవర్లూమ్ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
యారన్ సబ్సిడీ వెంటనే. కార్మికులకు వెంటనే ఉపాధి. కార్మికులకు వెంటనే ఉపాధి. వెంటనే వెంటనే సబ్సిడీ. చేనేత జౌళి శాఖ నిర్లక్ష్య వైఖరి. వెంటనే సబ్సిడీ డబ్బులను. తీసుకుంటావా? పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యారన్ సబ్సిడీ వెంటనే. పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే. పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన సబ్సిడీ తగ్గించకుండా వెంటనే. ప్రభుత్వం పవర్లూమ్ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సబ్సిడీ వెంటనే. కార్మికులకు వెంటనే ఉపాధి. కార్మికులకు వెంటనే ఉపాధి. వెంటనే వెంటనే సబ్సిడీ. చేనేత జౌళి శాఖ నిర్లక్ష్య వైఖరి. వెంటనే సబ్సిడీ డబ్బులను. తీసుకుంటావా? పవర్లూమ్ కార్మికులకు సంబంధించినటువంటి 2022, 2023కు సంబంధించిన యారన్ సబ్సిడీ డబ్బులను ప్రభుత్వం ఎన్నికల కారణం మొట్టమొదటే ఇస్తామని ప్రకటించింది, విడుదల కూడా చేసింది. కానీ అవి చేనేత జౌళి శాఖ ఆఫీస్ వద్దనే ఉన్నాయి. అవి కార్మికులకు అందించడంలో చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు, అట్లాగే ఉన్న అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఎన్నికల ముందు హడావుడిగా కేవలం 400-500 మంది మాత్రమే అందించడం జరిగింది. దాంతోపాటు కార్మికులు ఆ యారన్ సబ్సిడీకి సంబంధించి వాళ్ళ కష్టార్జితం. కానీ ఇప్పుడు గత 4 సంవత్సరాలకు సంబంధించినటువంటి యారన్ సబ్సిడీ డబ్బులు ఒక మీటరుకు రూపాయి 42 పైసలు ప్రతి కార్మికులు ఇస్తుండే. కానీ ఇప్పుడు ఉన్న కమిషనర్ గారు దాన్ని తగ్గించుకుంటూ మరి సిరిసిల్లలో ఆ కూలీ మీద యారన్ సబ్సిడీ డబ్బులు ఇస్తామని చెప్పేసి ఒక మీటర్కు 42 పైసలు తగ్గించడం జరిగింది. దాంతోపాటు టెక్స్టైల్ పార్కుల ఒక మీటర్కు రూపాయి దాకా తగ్గించడం. దీనివల్ల వాళ్ళ కార్మికులు చేసిన కష్టార్జితం సుమారుగా మొత్తం చూసుకున్నట్టయితే యారన్ సబ్సిడీ డబ్బులు ఒక 4 కోట్ల రూపాయల దాకా కార్మికులు నష్టపోవడం జరుగుతూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదని మేము ఇవరకే కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్న జౌళి శాఖ అందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. మరి ఈ రకంగా కార్మికుల కడుపులు కొట్టడంలో కమిషనర్గా ఏ ఉద్దేశంతో చేస్తారో అర్థం కావడం లేదు. కలుద్దామని పోయినా కూడా కలిసే పరిస్థితి లేదు. ఎప్పుడు చూసినా ఆఫీసులో పోతే అపాయింట్మెంట్ ఇచ్చేయడానికి కూడా కార్మికులకు ఆమె సుఖమతం చూస్తలేదు. ఇక కార్మికులను అణిచివేసే వివరిస్తుంది. ఆమె వ్యవసాయాన్ని పూర్తిగా సిఐటి ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా వేరే 2022-23కు సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లా తగ్గించకుండా గతంలో మాదిరిగానే ఇవ్వాలని తెలియజేస్తాను. అదేవిధంగా కార్మికులకు సంబంధించిన పనిని కూడా ఉపాధి నిరంతరం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. గతంలో 6-7 మాసాలు ప్రభుత్వ ఆర్డర్లతోటి సిరిసిల్లలో చేతి నిండా పని దొరికే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఆ మొత్తం ఆర్డర్లు బంద్ చేసిర్రు. అట్లాగే సంక్షేమ పథకాలు బంద్ చేసిర్రు. వర్క్ మా ఓన్ పథకం కూడా మొత్తం మూలకపడి ఈ రకంగా చేయడం వల్ల మొత్తం ఈరోజు కరెంటు బిల్ల సమస్యతోటి సిరిసిల్లలో మొత్తం సాంచలు ఏవైతే ఉన్నాయో అవి తుక్కుకు పలగొట్టి అమ్మే పరిస్థితి ఈరోజు సిరిసిల్లలో కనబడతా ఉంది. మరి ఈ పరిస్థితి ఇలాగ కొనసాగితే మొత్తం సిరిసిల్ల అనేది పరిస్థితి, పవర్లూమ్ పరిస్థితి అనే పరిశ్రమ అనేది లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఆ పరిస్థితి ఇంకా రాకుండా మరి ఇక్కడ సిరిసిల్ల అంటేనే చుట్టుపక్కల ప్రాంతాలకు తెలంగాణలో ఉన్నటువంటి నేత కార్మికులందరికీ ఇక్కడ ఉపాధి కల్పించినటువంటి ఈరోజు సిరిసిల్లలో ఉన్నటువంటి కార్మికులు ఈరోజు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. మరి ఇప్పటికే అనేక సందర్భాలు చెప్పినాం, కానీ ఆయన పట్టించుకోలేదు. కేవలం రాజకీయ కక్ష ఇంకా దీన్ని ఈ సిరిసిల్ల నియోజకవర్గం చూస్తూ ఇక్కడ ఉపాధిని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మీ రాజకీయ కక్షలు ఉంటే ఏమైనా తీర్చుకొని కానీ కార్మికుల బతుకులతో ఆడుకోవద్దని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, వెంటనే వాళ్ళకు ఉపాధి కొరకు చర్యలు తీసుకోవాలి, అట్లాగే సబ్సిడీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పవర్లూమ్ కార్మికులు రావాల్సిన యారన్ సబ్సిడీ వెంటనే, పవర్లూమ్ కార్మికుల వెంటనే, కార్మికుల ఉపాధి, పవర్లూమ్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పవర్లూమ్ కార్మికుల పట్ల.